Hello, hi, welcome back to our channel Ssruthi. నేను ఇంట్లో అందరికీ లేకపోతే ఎస్పెషల్లీ మా పాపకు కేక్ తినాలనిపించినప్పుడు ఇలా సింపుల్గా ఇంట్లో కేక్ చేసుకుంటాను అనమాట. అది మీతో కూడా షేర్ చేసుకుందాం అనేసి ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నా. ఈరోజు కేక్ చేసినప్పుడు ఒక చిన్న మిస్టేక్ జరిగింది, అదేంటో షేర్ చేస్తాను. అండ్ అప్పుడప్పుడు మనం కేక్ చేసినప్పుడు మధ్యలో మాయిస్ట్ ఫామ్గా మెత్త మెత్తగా ఉంటుంది కదా, దాన్ని ఎలా ఓవర్కమ్ చేయాలి, ఈరోజు నేను ఫేస్ చేశాను, దాన్ని ఎలా నేను ఓవర్కమ్ చేస్తాను నార్మల్ టైమ్స్లో అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు కూడా ఖచ్చితంగా యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. సో నేనైతే ఎక్స్పర్ట్ కాదు కేక్స్ చేయడంలో, జస్ట్ నాకు తెలిసిన ఒకే ఒక కేక్ అని చెప్పొచ్చు అనమాట. బట్ ఫ్రీక్వెంట్గా చేసుకునే కేక్, మంత్లీ వన్స్ అలా చేసుకుంటూ ఉంటాం.
లేట్ చేయకుండా నేను ఎలా చేస్తానో చూపించేస్తాను. ఫస్ట్ అయితే ఒక దప్పమైన ప్యాన్ తీసుకోండి, గిన్నె అయినా ప్యాన్ అయినా ఏదైనా కూడా బాగా దప్పంగా ఉండాలి ఏమంటే. సో బాగా బటర్ అన్న ఆయిల్ అన్న మంచిగా రాసేసుకోవాలి మొత్తం అంతా చుట్టూ.
ఇప్పుడు 2 ఎగ్స్ పగలు కొట్టి వేసుకోవాలి. అందులోకి హాఫ్ కప్ మిల్క్ వేసుకున్నా, హాఫ్ కప్ ఆయిల్ వేసుకుంటున్నా. మనకు కేక్ మెజర్మెంట్స్లో వస్తాయి కదా, అలా ఇది హాఫ్ కప్ మెజర్ అనమాట, అందుకని హాఫ్ కప్ చెప్తున్నా. షుగర్ అయితే 1 కప్ వేసుకుంటాం. సో దీంతో అయితే 2 కప్స్ అనమాట. షుగర్ని మనం బాగా గ్రైండ్ చేసుకున్న తర్వాతే వేసుకోవాలి. ఇది 1/4 కప్ కోకోవా పౌడర్ వేసుకుంటున్నాం. మైదా 1 కప్ అంటే దీంతో 2 కప్స్ వేసుకుంటున్నాం అనమాట. 1 teaspoon baking powder, half teaspoon baking soda రెండు కూడా వేసేసుకోవాలి. అలాగే లాస్ట్లో ఒక పించ్ ఆఫ్ సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోండి. గుర్తుపెట్టుకోండి, నేను ఇక్కడ ఎక్కడా కూడా ఇంకా స్టవ్ అయితే ఆన్ చేయలేదు, జస్ట్ ప్యాన్ మీద అన్నీ రెడీ చేసుకున్నాను, అన్ని ఇంగ్రీడియంట్స్ వేసి. ఇప్పుడు మనం నార్మల్ మాన్యువల్ బీటర్ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని బాగా బీట్ చేయాలన్నమాట. సో మరీ ఎక్కువ కాదు, బాగా అన్ని ఇంగ్రీడియంట్స్ కలిపే వరకు బీట్ చేయాలి. సో మనకు కన్సిస్టెన్సీ అనేది ఇలా రావాలన్నమాట. ఇది చేసిన తర్వాత నాకు ఇంకోటి గుర్తొచ్చింది, నేను డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలి. సో వీటికైతే బాదము, జీడిపప్పు అండ్ కొన్ని మకానా వేసుకొని లైట్గా గ్రైండ్ చేసుకోవాలి. కానీ ఇక్కడ ఎక్కువ గ్రైండ్ అయిపోయింది, అది నా మిస్టేకే, లైట్గా గ్రైండ్ చేసుకోండి. సో ఇప్పుడు దాంట్లో ఒక 3/4 పౌడర్ దీంట్లోకి వేయాలన్నమాట. సో మనం కొంచెం ఎక్స్ట్రా డ్రై పౌడర్ వేస్తున్నాం కాబట్టి కొంచెం మిల్క్, కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకున్నాను. ఈ డ్రై ఫ్రూట్స్ అనేది ఆప్షనల్, నా దగ్గర ఉన్నాయి అండ్ టేస్ట్ బాగుంటుంది అనేసి నేను వేసాను అనమాట. వేయకపోయినా కూడా బాగుంటుంది. యాక్చువల్లీ నేను ఎప్పుడూ ఒక దప్పమైన అల్యూమినియం ప్యాన్లో చేసుకుంటుంటే, బట్ ఇది ప్యాన్ కొత్తగా కొనుక్కున్నాను అనమాట, ట్రై చేద్దామని ఫస్ట్ టైం ఈ ప్యాన్లో అయితే ట్రై చేస్తున్నాను. బట్ కొంచెం క్వాంటిటీ ఎక్కువైందనే ఫీలింగ్ వచ్చింది, చూద్దాం ఎలా టర్న్ అవుట్ అవుతుందో. ఇంకా మిగిలిన కొంచెం పౌడర్ ఉంది కదా, అది పైన కొంచెం అలా చల్లేసుకుంటున్నాను అంతే. అలా ఈవెన్గా స్ప్రెడ్ చేసిన తర్వాత పౌడర్ని అంతా ఇంకా మనం స్టవ్ని ఆన్ చేయడమే. ఎప్పుడు కూడా చాలా లో పెట్టుకొని ఈ కేక్ని తయారు చేసుకోవాలి, ఎందుకంటే మనం వన్ ప్యాన్లో చేస్తున్నాం కదా అందుకు.
సో ప్లేట్ అయితే మూసేసి ఎగ్జాక్ట్ 10 మినిట్స్ పెట్టాను అంతే. సో 10 మినిట్స్ తర్వాత వచ్చి చూస్తే ఇలా అయిందనమాట. నేను ఎక్స్పెక్ట్ చేస్తూనే ఉన్నా కొంచెము, ఎందుకంటే ఈ ప్యాన్కి ఈ కేక్ క్వాంటిటీ అనేది కొంచెం ఎక్కువ అవుతుంది అనేసి, అదే ఫాల్ట్ అని అయితే నాకు అర్థమైంది. సో సరేలే ఇంకెలాగైనా కొంచెం కుక్ అవ్వాలి కదా, ఆల్మోస్ట్ సైడ్స్ అంతా కుక్ అయింది, మధ్యలో కుక్ అవ్వాలి. ఇలాంటి టైంలో ఏం చేయాలంటే మనం
ఫస్ట్ అయితే దాన్ని పక్కన పెట్టేసి ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసేయండి. ఆల్రెడీ హీట్ ఉన్నదంతా కూడా కొంచెం అబ్జర్వ్ చేసుకొని కొంచెం దగ్గర పడుతుంది, చూపిస్తున్నా కదా. నెక్స్ట్ వచ్చి మనం ఒక ఐరన్ ప్యాన్, దప్పమైన ఐరన్ ప్యాన్ బాగా హీట్ చేసుకోవాలి లో ఫ్లేమ్లో. ఆ ఐరన్ ప్యాన్ పైన మనం ఈ కేక్ని పెట్టాలన్నమాట. అంటే ఇప్పుడు డైరెక్ట్ హీట్ కాకుండా ఇలాగ మనం త్రూ ఐరన్ ప్యాన్ ద్వారా వస్తుందన్నమాట. ఇలా చేయడం వల్ల కేక్ మాడిపోకుండా ఉండే అవకాశం ఉంటుంది అండ్ ఈవెన్గా కుక్ అయ్యి మనకు కేక్ అయితే ఫైనల్గా ఏ ప్రాబ్లం లేకుండా కుక్ అయిపోద్ది. సో నేను ఇది బై ఎక్స్పీరియన్స్ నేర్చుకున్నాను అనమాట. యాక్చువల్లీ నాకు స్టార్టింగ్లో ఒక 2-3 టైమ్స్ ఫెయిల్ అయినాను, అలాగా మధ్యలో మెత్త మెత్తగా ఉండడం ఇలా, కానీ చేస్తూ చేస్తూ నాకు అలవాటు అయిపోయింది అనమాట. So the best method నేను ఇంతవరకు తెలుసుకుంది ఏంటంటే, ఎప్పుడైనా ఇలా మెత్తగా అయినప్పుడు అయితే మాత్రం ఇలా ఐరన్ ప్యాన్ పెట్టేసి చిన్న మంటలో ఎక్కువసేపే పెట్టండి, మాడిపోదేమి మ్యాక్సిమం టైమ్స్. సో ఎక్కువసేపు పెట్టేస్తే మనకు కేక్ అనేది స్ప్రెడ్ అవుతుంది. దీనికి ఇంకా సాస్ చాక్లెట్ స్ప్రెడ్ కూడా చేసుకోవాలి, కానీ ఈరోజు అస్సలు ఓపిక లేదనమాట, చేసుకోలేదు, ఎందుకంటే దీనికి ఈరోజు చాలా టైం పట్టేసింది. సో ఫైనల్గా అయితే అవుట్పుట్ ఇలా వచ్చేసింది అనమాట. మనకు బాగా వచ్చింది, టేస్ట్ అయితే బాగా వచ్చింది. డ్రై ఫ్రూట్స్ అంతా వేసా కదా, బాగుంది కేక్. దీనివల్ల హెల్తీగా మన పిల్లలకు మనం కూడా హెల్తీగా ఇంట్లోనే చేసుకొని తినొచ్చు. మళ్ళీ చెప్తున్నా, నేనైతే బేకింగ్లో తోపేం కాదు, జస్ట్ నాకు తెలిసింది మాత్రమే చేసుకుంటున్నాను ఇక్కడ. సో నాకు ఓపిక ఉంటే కొత్త కొత్త ప్రయోగాలు చేస్తుంటా అనమాట. ఇది నాకు చాలా సింపుల్ డిష్ అనిపించి నేను చేసుకుంటూ ఉంటా ఫ్రీక్వెంట్గా. అండ్ మీరు ఏమైనా సజెషన్స్ ఇవ్వాలనుకుంటే, ఇంకొంచెం ఇంప్రూవ్మెంట్ చేయాలనుకుంటే ప్లీజ్ సజెస్ట్ చేయండి. నేను చెప్పిన టిప్ మీకు యూజ్ అయితే ప్లీజ్ అది కూడా తెలియచేయండి. మీరు చేసే కామెంట్స్, లైక్స్ నాకు ఎంతో హ్యాపీనెస్ని ఇస్తాయి. అంతే, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాం. Bye bye.